ఇప్పుడు టాప్ లో ఉంది.
ఓకే, తనుజ ఏం చేస్తే దానికి కెప్టెన్ అయింది అంటున్నారు, ఏమంటారు మీరు దానికి?
తనుజ కెప్టెన్ ఏం చేసి తను కెప్టెన్ అయిందని ఎందుకంటారు బ్రో? ఇప్పుడు అన్ని గేమ్లు ఆడింది, అన్నిట్లో ఆడింది, అన్ని టాస్కుల్లో ఆడింది, ఒకళ్ళైనా సపోర్ట్ చేశారా?
అన్నిసార్లు ఏడ్చింది.
ఏడ్చిందంటే తను బాధపడుతుంది. అంత చివరి దాకా వచ్చి నాకు ఎవడు సపోర్ట్ చేయట్లేదు, అంత దాకా వచ్చి అందరు సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేస్తా అని వెన్నుపోటు చేస్తారు.
ఎందుకు సపోర్ట్ చేయట్లేదు బ్రో? ఊరంతా సపోర్ట్ చేస్తున్నారు. నిన్న కెప్టెన్ టైటిల్ విన్నర్ అంటే అందరూ
సపోర్ట్ చేస్తే ఈ పాటికి ఎప్పుడో కెప్టెన్ అవ్వాలి కదా బ్రో. సపోర్ట్ చేస్తే ఈ పాటికి ఎప్పుడో కెప్టెన్ అవ్వాలి కదా. ఫస్ట్ 2 వీక్స్ లోనో లేకపోతే 3 వీక్స్ లోనో కెప్టెన్ అవ్వాలి కదా.
బయట అందరూ ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు కదా.
బయట అందరు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు హౌస్ లో అమ్మాయి మంచిగా ఆడుతుంది కాబట్టే కదా, అందుకే సపోర్ట్ చేస్తున్నారు. లేకపోతే ఎందుకు చేస్తారు?
మంచిగా ఆడితే ఎప్పుడో కెప్టెన్ అవ్వాలి కదా.
కెప్టెన్ లోపల కదా చేయాల్సింది. సపోర్టింగ్ టాస్క్లు వస్తున్నాయి. ఇప్పుడు హౌస్ లో నలుగురు ఉన్నారు, నలుగురు తనుజతో గొడవ పెట్టుకుంటారు. తర్వాత తనుజ వాళ్ళు వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు చేస్తారా?
అంత
చేయరు కదా.
బ్రో అయితే ఓటింగ్ పరంగా
మంచిదైనప్పుడు ఎందుకు గొడవ పెట్టుకోవాలి?
ఇప్పుడు ఒక నిమిషం బ్రో, తనుజాకి బయట నెగిటివ్ పాజిటివ్ ఉంది, తనుజ టాప్ లో ఉందని హౌస్ లో వాళ్ళందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరు వచ్చిన బయట నుంచి వచ్చి తనుజ ఈసారి లేడీ విన్నర్ అవ్వే ఛాన్స్ ఉంది అని ప్రతి ఒక్కరు చెప్పారు కాబట్టి తనుజాని టార్గెట్ చేసి మరి ఒక్కొక్కరు తనుజాని దింపుతున్నారు, వెన్నుపోటు పొడుస్తున్నారు కెప్టెన్ అవనీయకుండా. సో తనకి అలా కాకుండా ఈ సీజన్ ఇప్పుడు 5 వారాలు తన్ని ఇచ్చేశారు. ఇప్పుడు కూడా వచ్చేస్తే వాళ్ళకి బ్యాడ్ అవుతుందని తెలిసి కాబట్టి ఇప్పుడు సపోర్ట్ చేసి కెప్టెన్సీ చేస్తున్నారు అంతే, కెప్టెన్ చేశారు అంతే.
అయితే బ్రో ఓటింగ్ పరంగా చూసుకుంటే తనుజ కన్నా ఎక్కువ ఓటింగ్లు కళ్యాణ్కే ఉన్నాయి. మీరేమంటారు?
కళ్యాణ్ ఉన్నాయి. కళ్యాణ్ ఎలా అంటే కొంచెం సింపతి వస్తుంది, ఆర్మీ అని కొంచెం కామనర్ అని కొంచెం కామనర్ గా బాగా ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆర్మీకి వస్తుంది. కానీ నాకు maximum bro Tanuja versus Kalyan పడితే తనుజానే వస్తుంది బ్రో పైకి. కప్ అయితే లేడీ విన్నరే అవుతుంది.
బ్రో అంటే తనుజ ఏడ్చి ఏడ్చి కెప్టెన్ అయినా అనుకోవచ్చా
తెలుసు బ్రో, బిగ్ బాస్ బాస్ అని
ఏడ్చి ఏడ్చిందంటే తను ఇప్పుడు ఏడవకుండా ఎందుకుంటారు బ్రో? అమ్మాయి అన్నా ఖచ్చితంగా ఏడ్చిద్ది, ఏడ్చిద్ది, ఏ అమ్మాయినా ఏడ్చిద్ది, బాధ ఉంటది అవ్వలేదని, ఇన్ని 4 వారాలు అవ్వలేదని.
అమ్మాయి అంటే ఏడుపన్నా? అది చెప్పానా?
బ్రో తనుజ కన్నింగ్ గేమ్ ఆడుతుంది అంటున్నారు, మీరేమంటారు?
కన్నింగ్ గేమ్ ఎక్కడ ఆడుతుంది బ్రో? కన్నింగ్ గేమ్ ఆడితే హౌస్ లో ఉండదు కదా. కన్నింగ్ గేమ్ ఆడితే 2 రోజులు కనపడితే 3 రోజులు కనపడిపోయింది. 4 రోజులు ఇన్ని వారాలు కన్నింగ్ గేమ్ ఆడుతూ ఉంటే కనపడకుండా ఉంటుంది ఎవరికైనా.
Bro?
పక్కగా చెప్తున్నా బ్రో, బిగ్ boss లో ఫస్ట్ నెంబర్ 1 కన్నింగ్ గేమ్, చెత్త గేమ్, అన్ని గేములు అంటే తనుజనే బ్రో.
Ritu
ఎవరు నువ్వు చెప్తున్నావు bro?
Worst game
okay,
bro Ritu
అన్న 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 ఒక్కసారి repeat చేయన్నా, ఒకసారి రిపీట్ చేయవా?
నువ్వు అన్నంత మాత్రం అయిపోదు కదా బ్రో. బయట
bro Ritu Demon
నార్మల్ అన్నా.
మాట్లాడకొద్దు
bonding ఎలా ఉంది?
పెట్టు.
వాళ్ళ బాండింగ్ పర్లేదు బ్రో, కొంచెం తగ్గారు, బాండింగ్లు తగ్గించి గేమ్లు ఆడుతున్నారు వాళ్ళు.
బ్రో, తనుజ ఫేక్ గేమ్, తనుజ చెత్త గేమ్, తనుజ అంత వరస్ట్ గేమ్ ఏది లేదు. పండే చేసుకో
నువ్వు మధ్యలో.
బ్రో రీతు డిమోన్ బాండింగ్ ఎలా ఉంది?
అదే వాళ్ళ బాండింగ్లు కొంచెం తగ్గించారు, తగ్గించి గేమ్లు ఆడుతున్నారు మంచిగా. ఎవరి టాస్క్లు వాళ్ళు ఆడుతున్నారు. మొన్న నాగార్జున గారు చెప్పారు మీరు డిస్టెన్స్ ఉంటే బాగుంటది అని వాళ్ళు తగ్గించి ఆడుతున్నారు.
బ్రో నిన్న జరిగిన టైటిల్ విన్నర్ ఎవరు Bro?
Overall title అయినా Tanuja bro.
Top 5, top 5,
Suman Shetty ఎవడు బ్రో?
అయితే బ్రో నిన్న జరిగిన ఎపిసోడ్ లో డెమాన్ పవన్ కొంచెం తొయ్యంగానే మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పారు.
top 5
నువ్వు అసలు అవ్వట్లేదు bro.
టాప్ 5 చెప్పు
Big boss
Top 5 first Tanuja bro.
bro ఇది విను, నిన్న
ఒకళ్ళు ఒకళ్ళు అడగండి క్వశ్చన్, ఒకరికి ఆన్సర్ వస్తుంది.
జరిగిన ఎపిసోడ్ లో డెమాన్ పవన్ కొంచెం అట్లా చేయి పెట్టంగానే మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పేశారు తనుజ గారు.
నాకు అయిపోయింది అది.
అసలు ఏంటది? అది అయిపోయిందా?
500 మొత్తం కావాలి.
బిగ్ బాస్ లో డ్రామా కేవలం.